Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. ఇదిగోండి, నేను ఎక్కడి నుంచి వీడియో తీస్తున్నాను అనుకుంటున్నారా? ఏలూరు వచ్చానండి, మా పాప దగ్గర ఉన్న కాలేజీకి. Eluru Saint Joseph dental college అండి. ఇది ఇంటర్ ఫస్ట్ ఇయర్ కానించి కూడాను ఇది డెంటల్ ఉంది. ఇందులోనూ 4 ఇయర్స్ చదివే కోర్స్ అండి. అలాగే బిఎస్ నర్సింగ్ చదివే కోర్స్ ఉంది. అలాగే ఎంఎస్సి ఉంది. అలాగే ఇంటర్ కాలేజీ మొత్తం అన్నీ కూడా కోర్సులు ఉన్నాయండి. అయితే మేము పాప నేను, చిన్న పాప నేనైతే రెడీ అయ్యి వచ్చామండి. ఉదయం అయితే 10:30 కల్లా వచ్చాము. మేము ఇక్కడికి వచ్చేసరికి 12 అయిందండి. అయితే మా పాప దగ్గరికి వెళ్ళి, ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి లెటర్ రాయించుకుని సైన్ పెట్టి మా పాపను మా దగ్గరికి పంపించేసరికి 12:30 1 గంట అయిపోయిందండి. అక్కడి నుంచి కూడాను నేను ఇంత అగ్గిలోను బాగా ఎర్రటి ఎండలో బయలుదేరామండి. మళ్ళీ మేము రిటర్న్ అయ్యి మేము బయటకు వచ్చేసరికి 3:30 అయింది. ఎందుకంటారేమో, వర్షం అయితే బాగా పడిందండి. అసలు మిట్ట మధ్యాహ్నం అంత వాన పడద్దని ఎవరన్నా అనుకుంటామండి, అసలు అంత వర్షం పడింది. ఈ లోపలంతా కూడా గార్డెన్ చాలా బాగుంటుందండి. చాలా వందల పైగా ఉన్న వందల ఎకరాలు ఉన్న కాలేజీ అండి ఇది. చాలా పెద్ద గ్రౌండ్ అనమాట. ఇవన్నీ కూడాను బాయ్స్ హాస్టల్, అలాగే భోజనం హాల్ రూమ్స్ అండి. ఇవన్నీ బాయ్స్ డెంటల్ వాళ్ళవి అండి. ఈ లోపల నుంచి మళ్ళీ ఇంకా లోపలికి ఇంకా చాలా దూరం వెళ్ళాలండి. ఈ లోనకి వచ్చేస్తే ఈ బిఎస్ నర్సింగ్ వాళ్ళదే. వీళ్ళది కూడా ఎంట్రన్స్లో గేట్లు ఉంటాయండి. చాలా లోపలికి కడక ఉంటుంది అనమాట. మా పాప కాలేజీ చాలా స్ట్రిక్ట్ అండి. ఇక్కడ మగవాళ్ళకైతే ఎలవ్ చేయడానికి ఉండదండి. ఆ ఫాదర్ వచ్చినా సరే గేట్ల దగ్గరే కూర్చుని మన పాపకి మన ఏం తీసుకెళ్ళినా కానీ వాళ్ళకి చెప్పి రావాలన్నమాట. వీడియోని లోనకి వచ్చిన తర్వాత ఎందుకు తీసానంటే గేట్ల దగ్గర నుంచి తీద్దునండి. అక్కడైతే సెక్యూరిటీ గార్డు ఉన్నారు. ఏంటా వీడియోలు తీస్తున్నారని వాళ్ళు ఏదైనా కంప్లీట్ చేస్తారేమని చెప్పి నేనైతే భయపడి నేను స్టార్టింగ్ దగ్గర నుంచి తీయలేదండి. లోనకు సగం దూరం వచ్చిన తర్వాత తీసాను అనమాట. ఇక్కడ నుంచి ఇది నర్సింగ్ వాళ్ళ కాలేజీ అనమాట అండి. నచ్చితే ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ అయితే కూడా చేసుకోండి. నచ్చితే మరీను మీకు కామెంట్ కూడా చేయండి. ఇక్కడ నుంచి మేమైతే షాపింగ్ చేసామండి. దీపావళి పండగకి ముందు రోజు అనమాట. నేను హ్యాపీ దీపావళి అని కూడా పెట్టలేకపోయాను, వీడియోలో అయితే మీకు చెప్తానండి. ఇక్కడ నుంచి మా పాపని తీసుకుని మధ్యాహ్నం 3:30 వరకు మళ్ళీ రిటర్న్ అయ్యామండి. షాపింగ్కి అయితే వెళ్ళాం. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ పెద్ద షాప్ అనమాట. డిమార్ట్ అది కలిపేసి ఉంటాయండి. ఆ షాపింగ్కి వెళ్ళి నాకు కొంచెం తీసుకోవాల్సినవి అన్నీ మంచి మంచి శారీస్ ఉన్నాయండి. రేట్ తక్కువలో ఉన్నాయన్నమాట. చాలా రీజనబుల్గా ఉన్నాయి. పిల్లలకు కావాల్సినవి ఫుల్ అసలు చాలా బాగున్నాయండి టాప్లు అయితే. ఇక్కడ చూడండి వర్షం ఎంత పడిందో. ఇప్పుడే తగ్గిందండి. తగ్గిన తర్వాత మేము బయటకు వచ్చాం అన్నమాట. టైం చూసుకుంటే 3:30 అయింది. ఈ టైం ఈ వర్షం తగ్గేసరికి టైం అంతా ఇక్కడ అయిపోయిందండి. టైం అంతా ఇక్కడ గడిచిపోవడంతో మేము షాపింగ్ అయితే టైం తక్కువ. ఈ షాపింగ్ మాల్లో వెళ్ళాక వాళ్ళేం వీడియో తీసుకోవద్దు అన్నారు. వాళ్ళకి తెలియకుండానే చిన్న చిన్న వీడియో అయితే తీసానండి. నచ్చితే కనుక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి శారీస్ అయితే 700 పడిందండి. నాకైతే ఈ కలర్స్లోను సాఫ్ట్ సిల్క్లోనైతే రెండు ఉన్నాయండి ఆల్రెడీ. ఇది మూడోది అనమాట నేను తీసుకునేది. నాకు లేని కలర్ తీసుకుంటున్నాను. ఈ నాచు పచ్చ మీద టమాటా రెడ్ బాగుందని చెప్పి తీసుకున్నానండి. 700 పడింది. అలాగే పిల్లల టాపులు కూడా తీసుకున్నాను. అవి అయితే వాళ్ళు ఫోటోలు అయితే తీసుకోండి కానీ వీడియో అయితే చేయొద్దు మేడం అని అయితే అన్నారండి. నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి friends.
Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వచ్చే వీడియో ఏమంటే నిన్న దీపావళి పండుగ అయితే బాగా అందరు జరుపుకున్నారు కదండి.
అందరికీ అయితే నేను చేయాలని అయితే అనుకున్నాను కానీ చేయలేకపోయానండి. నేనైతే హ్యాపీ దివాళీ అని కూడా పెట్టలేకపోయాను యూట్యూబ్ ఛానల్ అయితే. నిజంగా కనీసం మన సబ్స్క్రైబర్లు కూడాను అందరికీ యూట్యూబ్ ఛానల్లోను హ్యాపీ దివాళీ అని పెట్టుకోలేకపోయానన్న నిన్న అదే ఫీలింగ్లో ఉండిపోయానండి. కానీ నిన్న దీపావళి పండగకి అయితే మా పాపకి సెలవులు ఇచ్చారండి. ఇంకా ఏలూరు అయితే మేము వెళ్ళాము పాపని తీసుకుని రావడానికి. ఇంకా ఎలాగో వెళ్ళాం కదా అని చెప్పి షాపింగ్ అయితే చేస్తామండి. దీపావళికి ఇంకా కొనుక్కున్నట్టు అయింది, పండగకి కొనుక్కున్నట్టు అయింది. అయితే నేను ఏమేమి తీసుకున్నాను, పిల్లలకి డ్రెస్సులు తీసుకున్నాను, అలాగే నాకు శారీ తీసుకున్నాను. ఇంకా మా ఆయనకు కూడా కొంచెం తీసుకుని రోజువారికి వేసుకునే బన్నీలు అలాగే షార్ట్లు అవి తీసుకోవడం అయిందండి. అవి అయితే తీసుకుని అయితే నేను మీకు వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. మన వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు నచ్చితే కామెంట్ కూడా చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మీకు షాపింగ్ చేసినవి, ఇదేనండి. అయితే ఇప్పుడు నేను ఏం తీసుకున్నానో చూపిస్తానండి. Sari South India shopping mall Eluru మనకి దగ్గరలో ఉంది కాబట్టి ఇంకా ఎలా వెళ్ళాం కదా అని చెప్పి అయితే సౌత్ ఇండియా షాపింగ్కి వెళ్ళి అయితే షాపింగ్ చేసి వచ్చండి. ఫస్ట్ కంటే అయితే నా చూపిస్తాను. శారీ తీసుకున్నానండి. అది ఎలా ఉందన్నది కామెంట్ చేయండి ఫ్రెండ్స్ నచ్చితే. ఇదండి శారీ మొత్తం. నాకు ఇలాంటి నాచు పచ్చ కలర్లో అయితే శారీ లేదనమాట. ఇది నాకు ఈ మోడల్ అయితే 2-3 ఉన్నాయండి. ఇంకా ఇదే కలర్ లేదని చెప్పి సాఫ్ట్ సిల్క్ అండి, ఇది సాఫ్ట్ పట్టు ఇందులో అయితే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్ బార్డర్లా ఉంటుంది కానీ ఇది మెరూన్ కలర్ అయితే కాదు.
ఇదిగోండి శారీ అంత ఇది. దీని బార్డర్ అయితే అంచైతే ఇలా వచ్చింది. చూడండి, మనకి దీని మీద మనకి ఇది పళ్ళు అన్నమాట. ఇది పళ్ళు చూసారా. మనకి ఇది బ్లౌజ్ అండి. చూడండి, నేనైతే ఇప్పటి వరకు శారీ కూడా నేను ఉప్పింది అయితే లేదు. ఇలా వచ్చింది అనమాట. ఇదే బ్లౌజ్, బ్లౌజ్ పీస్ ఇది వచ్చింది మనకి. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. పగుటంచు వచ్చేసి పళ్ళు. అయితే శారీ మొత్తం ఇలా వచ్చిందండి. అయితే నేనైతే శారీ అంత ఉప్పు తీయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇది బ్లౌజ్ అన్నమాట. చూడండి, చాలా మంచి బుటాతోటి డిజైన్ ఇచ్చాడు, చూసారు కదా. ఇదైతే పళ్ళు చూడండి, ఇది చిన్న డిజైన్ పెట్టాడు. ఇదైతే మనకి దగ్గరగా చూస్తేనే కానీ తప్ప తెలియదు అనమాట. ఇలా శారీ అంతా ఇదనమాట. చూసారండి శారీ ఎలా ఉందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ కూడా ఇవ్వటం మర్చిపోకండి. ఈ శారీ లుక్ అనేది ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఇలా ఈ శారీ అయితే తీసేస్తానండి. ఇంకా అలాగే దాంతోపాటు నేను ఇంకొకటి సింపుల్లో కూడాను శారీ ఒకటి తీసుకున్నానండి. అదేంటంటే నేను సండే రోజున చర్చికి వెళ్తాను కాబట్టి నెలకు ఒకసారి మాకు ఆ చర్చిలోను రొట్టె ద్రాక్షరసం అని నెలకు ఒకసారి మాకు బల్ల ఆరాధన ఉంటుందండి. ఆరాధన పెట్టినప్పుడు వైట్ కలర్ శారీ కట్టుకుని వెళ్ళాలన్నమాట. అయితే నాకు మొత్తం ప్లెయిన్ వైట్ కట్టుకోవడం అంటే ఇష్టం ఉండదు. దానికోసం అయితే వైట్ శారీ ఒకటి తీసుకున్నానండి నేను. చూడండి, దీని మీదకి ఇలాగా మనకి సిమెంట్ కలర్ తోటి అయితే వచ్చిందండి. ఈ ఫ్యాబ్రిక్ అయితే పట్టుకోవడానికి చాలా స్మూత్గా అసలు ఎంత మెత్తగా ఉందంటే చాలా బాగుందండి. ఈ శారీ కూడా చూడండి ఎలా ఉందన్నది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది వచ్చిందండి. బ్లౌజ్ ఇది వచ్చిందనమాట.
బ్లౌజ్ వచ్చేసి ఇది వచ్చింది ఇక్కడ. మొత్తం శారీ అంతా ఇదన్నమాట, వైట్ చూస్తారు కదా. చూడండి, దీని రేట్ అయితే ఇది ఆఫర్ రేటు 550. 550లో మనకి సగం రేట్ అనమాట, 1/2. చూస్తున్నారు కదా, 1/2. ఈ శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తారు కదా, చాలా బాగుంది కలర్ అయితే మాత్రం. దీనికి కలర్ కూడా కాంబినేషన్ కలర్ ఇచ్చాడు అనమాట. ఇవ్వండి మా అమ్మాయిలకైతే నేను తీసుకున్న టాప్లు అనమాట. అన్నీ మనకి హోల్సేల్ రేట్లకే. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అంటే చాలా పెద్ద షాప్ అండి అది, పెద్ద బేల్ అనమాట ఇది. ఇవన్నీ వీళ్ళు చూసుకుని మొత్తం ఇవిగోండి తీసుకున్న టాప్లు అయితే వీళ్ళన్నీ చూసుకుని మడతలు కూడా సరిగ్గా వేయకుండా పెట్టేశారండి. చూడండి, ఈ కాటన్ క్లాత్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. మనకి ఈ రేట్లో వచ్చిందా అన్నట్టు ఉంటుందండి టాపులు చూస్తే మాత్రం. చాలా స్మూత్గా మనకి ఎండాకాలం కూడాను చాలా అసలు ప్రశాంతంగా మనం వేసుకుని అసలు ఎక్కడికైనా వెళ్ళొచ్చేయచ్చండి, అంత బాగున్నాయి ఫ్యాబ్రిక్లు అయితే. చూడండి, చూపిస్తాను. ఇది ఒక టాప్ అండి, కలర్ చూడండి, బేబీ పింక్ అనమాట. ఇలా చూడండి, దివాళీ స్పెషల్ ఆఫర్ పెట్టాడు అనమాట. ఇది వచ్చేసి 895 రూపాయలు ఉంది. దీంట్లో సగం రేట్ అండి, అంటే 400 పడింది ఒక్కొక్క టాప్ వచ్చి. చాలా బాగుంది చూడండి. ఇలా ఇదొకటి, అది మళ్ళీ స్కై బ్లూ కలర్ ఒకటి అయితే తీసుకుంది. ఇదైతే మా సెకండ్ పాపది. ఇదే సేమ్ మా పెద్దమ్మాయి తీసుకున్నది. చూడండి, ఇవన్నీ XL సైజులే, కాకపోతే మనకి XXL లా కనిపిస్తున్నాయి కానీ XL. ఇది కూడా అంతే సేమ్ 895 రూపాయలు. ఇదొకటి కలర్.
చాలా బాగున్నాయండి అసలు. ఇలా వేసుకుంటాకి అసలు స్మూత్గా ప్రశాంతంగా ఉందంటే అసలు చాలా బాగుంది. ఇవి టాపులు నాకు సరిపడే సైజు లాగా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మళ్ళీ నేను ఈ నెక్కలు, హ్యాండ్స్, సైడ్లు మొత్తం ఆల్ట్రేషన్ చేయాలి డ్రెస్సులు అయితే. చూసారు కదా, చాలా బాగుంది. అలాగే ఇది మా పెద్ద పాప తీసుకుంది. ఈ రెండు మా పెద్ద అమ్మాయి అండి. ఈ రెండు అంటే మా చిన్నదాన్ని ఇప్పుడు రెండో దానికి కాలేజీలో వేసాను కదా, ఆ పాపకి అయితే 3 టాపులు తీసుకున్నాను. వీటి మీద మ్యాచింగ్ లెగ్గిన్లు తేవాలి, మళ్ళీ అలాగే మ్యాచింగ్ చున్నీలు కూడా తేవాలి. ఇదిగోండి, అసలు క్లాత్ పట్టుకుంటే ఉందండి, అసలు మత్తు బాగుంది, అంత బాగుందన్నమాట. చూస్తారు కదా, చాలా బాగుంది అసలు. ఇది ఒకటి, ఇంకొకటి తీసుకుందండి. అయితే వీళ్ళందరినీ వేసుకుని వెళ్ళొచ్చాను నేను షాప్కి అయితే. ఆ రోజైతే నేను సెలవు పెట్టేశాను, పాపను తీసుకురావడానికి ఎలాగో వెళ్ళాలి కదా అని చెప్పి షాపింగ్ చేశాను అనమాట. ఇదొకటండి. అంటే ఫ్లవర్లు బాగున్నాయి అని చెప్పి కలర్ కాంబినేషన్ మీద అయితే తీసుకున్నాను. ఇది లైట్ బేబీ పింకే చూడండి. ఇవన్నీ ఆల్ట్రేషన్ చేసేసరికి చాలా టైం పట్టిద్దండి బాబాయ్. మళ్ళీ డ్రెస్సులు నేను స్టిచ్చింగ్ చేసినట్టే ఉంటుంది అనమాట. ఇదొకటి, ఇదిగోండి ఇదొకటి. ఇవి మా చిన్నది తీసుకున్నది, మా చిన్న పాప, తనకి ఇష్టం. ఈ కలర్ లేదంట అసలు. చూడు, చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. ఇవి వచ్చేసి ఇది కూడా అంతేనండి, 595, 595లో సగం అనమాట. చూస్తారా ఎంత బాగున్నాయో అసలు. నిజంగా అక్కడికి వెళ్ళినప్పుడే తీసుకొస్తానండి పిల్లలకైతే ఎప్పుడు కూడాను. ఇక్కడ దగ్గర దగ్గర షాపులు అయితే తీసుకున్నాను. ఇంకొకటి ఇది కూడా తనదే, మా చిన్న పాపదే. ఆవిడ సేమ్ మా రెండో అమ్మాయి అని ఈ పిల్ల కలిపి మెరూన్ ఒకటి, బాగా తిక్క రంగు మెరూన్ ఒకటి తీసుకున్నారు. చూడండి, ఇది కూడా అంతే చూడు, సగం రేట్ అందులోను 695లో సగం 300 పడిందండి ఇది. చూసారు కదా. వీటి మీద లెగ్గిన్లు చున్నీలకి మళ్ళీ చాలా హడవుడు ఉంటుంది అనమాట. వీటి మీదకి అన్నీ తీసుకుని ఆల్ట్రేషన్ చేసి తీసుకునేసరికి చూసారు కదండి, ఇవన్నీ మళ్ళీ మడత పెట్టాలి తీసుకెళ్ళి.
ఇంకా డైలీ వాడుకునే వాటికైతే ఇంకైతే టీ షర్ట్లు తీసుకొచ్చానండి. ఇంకా ఇవి పని మీదకి వాడుకునేవి కాబట్టి చాలా రీజనబుల్గా ఉన్నాయని చెప్పి టీ షర్ట్లు అయితే తీసుకున్నాను అనమాట. ఇవి రోజు వరకు ఇంటి దగ్గర ఉన్నప్పుడు వేసుకోవడానికి. ఇది ఒకటి. మొత్తం ఇవేనండి. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ కొంచెం మళ్ళీ కొంచెం నేను గ్యాప్ వేస్తున్నానండి. తొందరలోనే మళ్ళీ కటింగ్ వీడియోలు, స్టిచ్చింగ్ వీడియోలు అయితే పెడతానండి. ప్లీజ్ అండి, నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిన్న లైక్ ఇవ్వమని మీ అందరితోటి రిక్వెస్ట్ చేస్తున్నానండి. దివాళీ రోజునైతే మీ ఎవరితోనూ కూడా నేను అసలు కనీసం విషెస్ కూడా పెట్టలేదండి. సో అందరికీ కూడా సారీ చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్లు, మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న ప్రతి ఒక్కరి సిస్టర్కి కూడాను, మన సబ్స్క్రైబర్లకి స్పెషల్గా చెప్తున్నాను అనుకోండి, ఎవరికి కూడా నేను కనీసం పెట్టలేదు. సారీ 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 అండి. అందరికీ హ్యాపీ దివాళీ. జరిగిపోయిన రోజు ముందు చెప్తున్నాను నేను. మన ఛానల్ కనుక చూస్తే కనుక నచ్చితే కనుక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.